ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. UTF దర్శి ప్రాంతీయ మండలాల ఆధ్వర్యంలో ఆర్థిక బకాయిలు చెల్లించాలని కోరుతూ సాయంత్రం నిరసన ర్యాలీ UTF జిల్లా కార్యదర్శి డి వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ ర్యాలీ దర్శి UTF ప్రాంతీయ కార్యాలయం నుండి గడియార స్తంభం సెంటర్లో జరిగే సభ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా UTF రాష్ట్ర మాజీ కార్యదర్శి మేగడ వెంకటేశ్వరరెడ్డి హాజరై సిపిఎస్ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన PRF DA బకాయిలు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు చెల్లించాలని, జీపీఎఫ్ అబ్గిలీ లోన్లు క్లోజర్లు వెంటనే మంజూరు చేయాలని, ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన 185 నెలల డిఏ బకాయిలు చెల్లించాలని, సంపాదిత సెలవులు సంబంధించిన నగదు చెల్లించాలని, ప్రతి నెల 1వ తేదీ జీతాలు చెల్లించాలని, ఉపాధ్యాయులకు retirement benefit, graduate, commutation retired అయ్యే రోజునే చెల్లించాలని, నిరుద్యోగులకు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాధ్యక్షులు షేక్ అబ్దుల్, జిల్లా కార్యదర్శి రాజశేఖర్, దర్శి, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు, తాలూరు మండలాల బాధ్యులు మేనగ సీను, కాసిం, రోసయ్య, వెంకట్రెడ్డి, గోగుల కోటేశ్వరరావు, దేవరాజ్, అట్లూరి రామారావు మొదలగు వారు పాల్గొన్నారు.
ర్యాలీ స్టేట్ వైడ్గా జరుగుతుంది. స్టేట్ వైడ్ ర్యాలీలో చిన్న నిరసన అంటే నిరసన కార్యక్రమమే సార్. స్టేట్ వైడ్గా మేము okay okay sir, okay okay. స్టేట్లో మేము ఆల్రెడీ ఇస్తున్నాం సార్. అది స్టేట్ వైడ్గా మామూలుగా నోటీస్ ఇచ్చాం గవర్నమెంట్కి సార్. మాకు వస్తే మీకు కూడా వస్తుంది. పిఎఫ్ బకాయిలు, ఏపీజీఎల్ఐ బకాయిలు మీకు కూడా మాకే కాదు. దీనికోసం కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే కాదు, మొన్న జనవరి 9, 10 తారీఖుల్లో విజయవాడలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేశాం. అంతకుముందు 27వ తారీఖున మరి తాలూకా కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేశాం ప్రభుత్వాన్ని. దానికోసమే మేము మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ సమస్య పరిష్కారం కోసం నిరసన వ్యక్తం చేస్తున్నాం. దీని కొనసాగింపుగా రేపు 23వ తారీఖు మళ్ళా విజయవాడలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు ఉన్నాయి. మరి దానికి కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలా. ప్రభుత్వం అప్పటికి కూడా మేల్కోకపోతే ప్రభుత్వానికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో మేము ఆ రకంగా చెప్తాం. మేము ఒకటే కోరుకునేది, మేము అడిగే డిమాండ్స్ ఏమీ కొత్తవి కాదు. మేము దాచిపెట్టుకున్న డబ్బులు మాకు ఇయ్యమనే, మా ఖాతాలన్నీ ఖాళీ చేసి మీకేమి డబ్బులు నేను ఇవ్వను, మీరు తర్వాత నన్ను గెలిపించండి మళ్ళా చూద్దామంటే ఇది అయ్యే పని కాదు. ఈరోజు మేము దాచిపెట్టుకున్న డబ్బులు మాత్రమే. మరి ఇది గుర్తుపెట్టుకొని ప్రభుత్వం సరైన పద్ధతిలో వ్యవహరించాలా. ఫ్రెండ్లీ ప్రభుత్వం అని ఏ రకంగా ప్రభుత్వం చెప్పిందో ఆ వైపుగానే ఫ్రెండ్లీగా ఉండాలని మేము కోరుతా ఉన్నాం.